ఇది నేను ఆర్టిఫిషియల్ ఏమో అనుకున్నాను, గడ్డి రియల్ అని అంట. ఏడు వందలు పోయినాయి అని బాగా ఇలా వస్తే ఇక్కడ ఏమో మొక్కజొన్న పొత్తులు కాలుస్తున్నారు. కానీ ఫోటోషూట్ కానీ ఇలాంటి ప్లేసుల్లో దిగితే ఉంటుంది, ఓ రేంజ్లో ఉంటుంది ఫొటోస్ లుక్ అయితేని. లవ్ సింబల్స్ ఉన్నాయి, అలా వెళ్తుంటే ఆ ఫీలింగే వేరే అనిపించింది నాకు. లవ్ సింబల్స్లోంచి అలా వెళ్తుంటేని. మా హస్బెండ్ కూర్చున్నారు. అండ్ అది చూసారా, అది గాల్లోనే ఉంది కానీ దాంట్లోంచి పూలు వచ్చేస్తున్నాయి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Dubai Andhra అమ్మాయి.
మేమైతే miracle garden కి వచ్చామండి. miracle garden లోపలికి ఎంటర్ అవ్వడానికి టికెట్ సిక్స్టీ దరమ్స్ అంట. అది టికెట్ కౌంటరు. సిక్స్టీ దరమ్స్ అంటే ఎమిరేట్స్ ఐడి ఉన్న వాళ్ళకి సిక్స్టీ దరమ్స్ అంట. ఇప్పుడు మన ఇండియన్ కరెన్సీలో దరిదరి పదిహేను వందలు అవుతుంది. చూసారా ఎంత బాగుందో, ఫ్రంట్ నుంచి చూడడానికి ఎంత బాగుంది, లోపలికి వెళ్తే ఇంకెంత బాగుంటుంది అనుకున్నాం. ఇంకా విజిట్ మీదకి వచ్చే వాళ్ళు గట్రా ఉంటారు కదా, వాళ్ళు చూడడానికి అయితే ఎక్కువ కాస్ట్ అవుతుందంట. ఎమిరేట్స్ ఐడి ఉండటం వల్ల తక్కువ అవుతుంది. ఇది చూడండి బలూన్స్, లోపలికి రాగానే నాకు ఫస్ట్ ఆ బలూన్స్ కనిపించినాయి. పిల్లలు మాత్రం తెక్కువనేసుకుంటున్నారు. ఇక్కడ రైట్ సైడ్ మాత్రం ఫ్లవర్స్ అదిరిపోయినాయి, కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఫ్లవర్స్. ఇది నేను ఆర్టిఫిషియల్ ఏమో అనుకున్నాను, గడ్డి రియల్ అని అంట. భలే డిజైన్ చేశారు కదా, చూస్తుంటే చాలా బాగుంది. ఇక్కడ జనం మాత్రం చాలా ఎక్కువ వచ్చారండి. ఏంటంటే మేము వెళ్ళింది వీకెండ్ ఏమో, ప్లస్ సెలవుల్లో వెళ్ళాము, ఇంకో రేంజ్లో ఉంది క్రౌడ్ అయితేని. జ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. చూసారు, ఇక్కడి నుంచి ఇలా చూస్తుంటే వ్యూ అదిరిపోయింది కదా. గేమ్ గేమ్ ఆడతానని మా హస్బెండ్ తీసుకున్నారన్నమాట కార్డు. ఆ కార్డు థర్టీ దరమ్స్, మన ఇండియన్ కరెన్సీలో ఏడు వందలు అవుతుంది. ఈ గేమే మా హస్బెండ్ ఆడతాను అని తీసుకున్నారు. త్రీ బాల్స్ అందులో గోల్ చేయాలంట. త్రీ బాల్స్లో ఒక్క బాల్ పడినా మనకి అక్కడ ఉన్న టాయ్ ఏదో ఒక టాయ్ ఇస్తారు. ఎందుకు మనకి పడదు అంటే ట్రై చేస్తానని చేశారు. కానీ మూడో బాల్ కూడా వేస్తున్నారు కదా ఇప్పుడు, మూడో బాల్ అది పడలేదు. మేము పడదని అనుకున్నాను, ట్రై చేస్తానని చేశారు కానీ పడలేదు. ఏడు వందలు పోయినాయి అని బాగా ఇలా వస్తే ఇక్కడ ఏమో మొక్కజొన్న పొత్తులు కాలుస్తున్నారు. చూస్తుంటే అలా నోరూరిపోయింది. కొంచెం ఇంకా ముందుకు వస్తే ఇక్కడ మనకి అరబిక్ డ్రెస్సులు ఉంటాయి కదా, వేసుకుని ఫొటోస్ తీస్తారు. కాస్ట్ మాత్రం భారీగానే ఉంది. అవి పక్కన డిస్ప్లే చేస్తున్నారు కదా, అలా ఉంటామన్నమాట. ఫొటోస్ తీసేస్తారు మనకు ఆ డ్రెస్సులు వేసుకుని. ఇదంతా రియలేనండి, కొంచెం కూడా ఏంటి ఆర్టిఫిషియల్ అలా ఏమి లేదు, అంత రియల్. రియల్ మొక్కలు, ఫ్లవర్స్ కూడా రియల్, కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ రియలే. చూసారా, పిల్లోడు తెగ ఆడుకుంటున్నాడు ఆ బలూన్తో. నేనైతే రావడం ఫస్ట్ టైం అండి, కానీ ఫోటోషూట్ కానీ ఇలాంటి ప్లేసుల్లో దిగితే ఉంటుంది, ఓ రేంజ్లో ఉంటుంది ఫొటోస్ లుక్ అయితేని. చూసారా, అది చూస్తుంటే అదిరిపోయేలా ఉంది. ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కోలా ఉంది. బోల్డ్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేశారు అన్నీని.
రియల్ ఫ్లవర్స్, రియల్ గడ్డితోని, రియల్ మొక్కలతోని. చూసారా ఈ బొమ్మలు అయితే నాకు భలే నచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ భంగిమాస్ ఉన్నాయి, తెగ తిరుగుతుంది. దాని ఫ్రాక్ చూసారా ఎలాగ ఫ్లవర్స్తో డిజైన్ చేశారో దాని ఫ్రాక్స్ అయితేని. ఇక్కడ చూసారు ఫ్లవర్స్ అన్నీ ఈ మోడల్ ఫ్లవర్సే కానీ కలర్స్గా ఉన్నాయి. ఈ సైడ్ అంతా ఫ్లవర్స్ భలే డెకరేషన్ చేశారు. వీళ్ళు బుడ్డగాళ్ళు, నీలం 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 కలర్స్ బుడ్డగాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. ఇవి కూర్చున్నాడు పాపం, అలసిపోయాడేమో. ఇంకా చూసారా ఆర్చ్ కూడా చూసారా ఎంత నీట్గా ఎంత ప్లెజెంట్గా ఉందో. అలా నడుచుకుంటూ వెళ్తుంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. వీడేంటో మొక్కలకి నీళ్ళెట్టేస్తున్నాడు. ఈవిడ నర్స్ అనుకుంటా, భలే ఉంది కదా. ఈడేంటో బిల్డప్ ఇచ్చేస్తున్నట్టున్నాడు, పుషప్స్ చేస్తున్నాడు ఆ నర్స్ ముందు. చూసారా క్రిస్మస్ తాత, క్రిస్మస్ తాత అదిరిపోయాడు, చేతులు కట్టుకున్నాడు ఎందుకు మరి క్రిస్మస్ తాత. కొంచెం ముందుకు వస్తే అలాగే వీడు ఎవరికో గిఫ్ట్ తెచ్చినట్టున్నాడు ఈ బుడ్డగాడు, ఎవరికి ఇస్తాకో మరి. కొంచెం ఇన్నోవేటివ్గా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకలా ఉన్నాయి బొమ్మలు. ఈ పక్క బుడ్డగాడు అయితే అద్దంలో చూసుకుంటే అద్దం ఉంది ఆడి చేతిలోని. చూసారా దారంతా వెళ్తుంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఫ్లవర్స్తో నిజంగా చాలా మనసుకైతే చాలా హాయిగా ఉందన్నమాట ఆ ఫ్లవర్స్ మధ్యన అలా వెళ్తుంటే. ఇక్కడ చిన్న కోట కూడా ఉంది, ఆ కోటకు కూడా అదిగో చూసా అంత గ్రీన్ గడ్డి, చూస్తుంటే కోట కూడా చాలా బాగుంది. నిజంగా ఎంజాయ్ చేయాలంటే ప్లెజెంట్గా మనశ్శాంతిగా అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మనం వెళ్తుంటే దారంతా చూసారా పైన లవ్ సింబల్స్ ఉన్నాయి, అలా వెళ్తుంటే ఆ ఫీలింగే వేరే అనిపించింది నాకు. లవ్ సింబల్స్లోంచి అలా వెళ్తుంటేని చూ చూడడానికి చాలా బాగుంది. మనకు చెట్లు ఆకులు ఉంటాయి కానీ ఇక్కడ చూసారా చెట్లకి ఆకుల్లాగే పెట్టారు, కానీ ఆకులకి కూడా ఫ్లవర్స్ పెట్టారు. వీళ్ళు పాపం ఎండ మాత్రం మేము వచ్చినప్పుడు చాలా ఎక్కువ ఉంది పాపం, పిల్లోడితో పక్కన కూర్చున్నారు. చూసారా ఇది ఇది కూడా ఒక్కటి అనమాట. ఇది చిన్న విలేజ్ టైప్లో అరేంజ్ చేశారు. లోపలికి వెళ్తే మనం ఇందాక వెళ్ళి ఆ ప్లేస్లోకి కూడా వెళ్ళొచ్చు. ఇలా కలర్ కలర్ ఫ్లవర్స్ అనమాట, ఇవే కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవి చూడండి పసుపు కలర్ పువ్వులు. ఇక్కడ పెంగ్విన్స్ ఉన్నాయి, పెంగ్విన్ భలే డిజైన్ చేశారు కదా, పైన గడ్డ అలా పెట్టారనమాట.
ఇవి కూడా గడ్డితోనే.
చూస్తుంటే భలే ఉంది ఆ పెంగ్విను. ఇదంతా మళ్ళీ డిజైన్ డిజైన్ ఉంది. ఇక్కడైతే టెడ్డీ బేర్ చూసారా, టెడ్డీ బేర్ అంతా మొక్కలు పువ్వులతో టెడ్డీ బేర్ని భలే చేశారు. ఇది ఒక గేమ్ అంట. ఇది ఫస్ట్ టైం ఒకటి తీయాలి, సెకండ్ టైం రెండు తీయాలంట, థర్డ్ టైం మూడు, అలా తీస్తూ ఉంటే మనకి తప్పు లేకుండా మనకి అక్కడ టాయ్ ఉంది కదా అది ఇస్తుందంట. చాలా టఫ్ అనిపించింది మాకైతేని, జాగ్రత్తగా బయటకు వచ్చాం. చూసారా ఫ్లైట్, ఇదంటే ఎమిరేట్స్ ఫ్లైట్, రియల్ ఫ్లైట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంట. దాని మీద ఫ్లవర్స్తోని ఆకులతోని డిఫరెంట్గా అరేంజ్ చేశారు.
ఇక్కడ మ్యాక్సిమం miracle garden కి వచ్చిన వాళ్ళందరికీ ఇది సెంటర్ ఆఫ్ the attraction అని చెప్పొచ్చు. చూడడానికి అయితే భలే ఉంది. ఇది చూసారా, ఇది కూడా లవ్ సింబల్స్ వెళ్ళే రూటు. కానీ ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి రెండు వేలు ఎంత అడుగుతున్నారు లోపలికి వెళ్ళి మనం ఫోటో దిగడానికి. ఇదైతే భలే నచ్చింది నాకు. వాటరు చిన్న రాయి పెట్టారు. చూసారు ఎన్ని లవ్ సింబల్సే. లవ్ సింబల్స్ లోపల చిన్న సెట్టింగ్ వేశారు కూర్చోవడానికి. చూసారు అలా కూర్చున్నారు, సిట్టింగ్ వేశారు చాలామందికి. ప్రశాంతంగా కూర్చోవచ్చు మనం. చాలామంది కూర్చున్నారు, సిట్టింగ్ వేశారు అలా అనమాట. మా హస్బెండ్ కూర్చున్నారు, ఆయన కూడా ఎంజాయ్ చేస్తున్నారు. లోపలికి అలా వెళ్తుంటే నా వంక చూస్తున్నారు అనమాట. లుక్ మొత్తం ప్లేస్ అయితే చాలా బాగుందండి. మనం లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అనిపించింది నాకైతేని. వాటర్ చూసారా, ఇది కూడా భలే ఉంది. మేము వచ్చిన ఇక్కడ ప్లేసు. ఇక్కడ లవ్ సింబల్ పెట్టారు. ఇక్కడ ఈ రైట్ సైడ్ కూడా లవ్ సింబల్స్ అనమాట. ఓ మధ్యలోదేమో చిన్నదేమో గడ్డితోని, పెద్దదేమో ఫ్లవర్స్తో పెట్టారనమాట. ఇదంతా ఇక్కడ మీకు ఈ బండి కనిపిస్తున్నాయా? ఈ బండి ఏంటంటే మనకు డబ్బులు ఇచ్చి తిరగచ్చు అనమాట. చాలా పెద్ద ప్లేస్, కాల్ లాగితే కదా మనీ ఇస్తే వాళ్ళు తిప్పుతారనమాట. అలాగా ఇది చూసారా గొడుగులు, గొడుగుల దారి అనమాట అది. ఇలా వెళ్తుంటే ఈ లొకేషన్ పైన మేము ఇప్పుడు ఈ లొకేషన్కి వచ్చేసరికి ఎండంతా పోయి మొబ్బేసేసింది. చూడడానికి చూసారు ఎలా ఉందో, భలే ఉంది కదా చూడడానికి. ఈ పక్కన నెమల, ఆ పక్కన నెమలు ఉంది. ఈ పక్కన చిన్న కోట కింద కూడా కట్టారు. ఆ కోట అంతా కూడా పువ్వులతోని మొక్కలతోనే ఉంది. ఈ నెమలు చూసారా భలే ఉంది. తోకంతా ఫ్లవర్స్ అనమాట నెమలది. చూడడానికి అయితే భలే ఉంది. మొత్తం మొక్కలు. ఈ రైట్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ ఏనుగులు అనమాట. ఇందాక మనం గుర్రాలు చూసాం, పెంగ్విన్స్ చూసాం, ఇక్కడ ఏనుగులు పెట్టారు. ఇది గుర్రం, సింగిల్ గుర్రం పెట్టారు. వెనకాల మాత్రం రెడ్ కలర్ ఫ్లవర్స్ గడ్డితో భలే డెకరేషన్ చేశారు. ఇది కూడా చిన్న కోట అనమాట. దీని పైకి వెళ్ళొచ్చు మనం. పైకి వెళ్ళి వస్తున్నారు అనమాట వాళ్ళు. పైకి వెళ్తే మొత్తం గార్డెన్ అంతా వ్యూ కనిపిస్తుందంట. ఇక్కడ బిజినెస్ కూడా బాగానే ఉంది, ఏ నమ్ముకుంటాకే. ఇది చూసారా, ఇది కూడా ఇందాక చూపించాను కదా, అది మనం పైకి వెళ్తాము. ఇది చూడగానే మనకు పచ్చడి జాడీలు ఉంటాయి కదా, పచ్చడి జాడీలు గుర్తొచ్చింది నాకు అది చూడగానే. మొత్తం తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నాడు ఈ బుడ్డగాడు. వాళ్ళ నాన్న మెడెక్కేసాడు ఏకంగా చూడడానికి. ఇదంతా చెప్పే ఇది అయితే ఏనుగులు. ఇది చిన్న దగ్గర చూపించిన కోట. ఇలా చూడడానికి చూసారా అన్నీ కలిపి ఒకసారి అలా కనిపిస్తున్నాయి. ఈ లొకేషన్ అయితే నాకు భలే నచ్చిందండి. సెంటర్లో క్లాక్ అరేంజ్ చేశారు. క్లాక్ కూడా ఫ్లవర్స్తోనే, వెనకాల చిన్న చిన్న ఇల్లులు నెమళ్ళు పెట్టారు, అది కూడా ఫ్లవర్స్తోని మొక్కలతోని. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇక్కడ ఫొటోస్ దిగితే ఉంటుంది. నేను సరదాగా దిగుతున్నాను దిగుదామని, కానీ దిగనివ్వలేదు. వెంటనే పైకి ఎక్కేసాను అనుకోండి. చూసారు నేను పైకి ఎక్కాను, ఆ ఇందాక చూపించిన కోట పైకి ఎక్కితే వ్యూ అయితే ఇలా ఉంది. కిందకు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు నాకు. ఆ కలర్ ఫ్లవర్స్ ఆ మొక్కల్ని అలా చూస్తూ ఉంటే భలే అనిపించింది.
అంటే ఎలా ఉందో చెప్పండి, వీడియో కింద కామెంట్ చేయండి. అర్థమైందా? మొత్తం చూసారా, పైన చూస్తుంటే ఇలా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఆ గొడుగులు చూసారా కనిపిస్తున్నాయా? అవి రెస్టారెంట్స్ అంట. మీకు కిందకి వెళ్తేనే కానీ తెలీదు, లోపలికి వెళ్ళాలి. ఎలా ఉందో చూపిస్తాను మీకు, రండి. కిందకైతే వెళ్దాము. కింద అయితే ఆ రెస్టారెంట్స్లోకి కట్ట వెళ్ళి మీకు అవి ఎలా ఉన్నాయో కూడా చూద్దాము. పైనుంచి అయితే మాత్రం ఇలా ఉంది. కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్తుంటే కూడా రైట్ సైడ్ చూసారా, చిన్న చిన్న కుర్చీల కింద పెట్టారు. అయ్యో భలే ఉంది. చాలామంది అయితే క్రౌడ్ ఉంది ఈరోజు. సింగిల్ ఫోటో దిగుదామని పక్కన ఎవరొకరు పడుతున్నారు, అలా ఉంది. ఇది చూసారా గొడుగులు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ సిట్టింగ్ వేశారు. మనం ఇక్కడ చిన్న క్యాఫ్టేరియా టైప్లో ఉంది, తెచ్చుకుని ఇక్కడ కూర్చుని తినొచ్చు. కలర్ కలర్ గొడుగులు చూస్తుంటే భలే అనిపించింది. ఆ కింద చూస్తుంటే ఆ వ్యూ అయితే భలే అదిరిపోయింది. అయితే ఒక అతను గిటార్ వాయిస్తున్నారు, వీళ్ళందరూ కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మొత్తం పువ్వుల చెట్ల మధ్యలో మధ్యలో మంచిగా సిట్టింగ్ ఉంది, అక్కడ కూర్చుని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ అది చూసారా, అది గాల్లోనే ఉంది కానీ దాంట్లోంచి పూలు వచ్చేస్తున్నాయి. చూడడానికి భలే ఉంది. దానికి ఏం అసలు ఆనుకుని లేదు, భలే నిలబడింది. దా ఇది చూసండి, ఆ కాటన్ క్యాండీ ఉంది కదా, ఆ కాటన్ క్యాండీ మన ఇండియన్ కరెన్సీలో ఐదు వందలంట. మన ఇండియాలో ఎన్ని వస్తాయో అనుకున్నాను, వద్దులే బాబు అని వచ్చేసాను. నేను అలా షూట్ చేస్తుంటే మా తమ్ముడు నన్ను షూట్ చేస్తున్నాడు. ఇలా మొత్తం లొకేషన్ అయితే అదిరిపోయింది. ఆ బొమ్మలు అయితే నాకైతే చాలా నచ్చినాయండి బొమ్మలు అయితేని.
ఇదేనండి miracle garden వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.